డిడి సోషల్ వెల్ఫేర్ వారిని ఒక పుష్పగుచ్చంతో స్వాగతం తెలియజేస్తారు. డిడి సోషల్ వెల్ఫేర్ శ్రీ రామారావు గారు. అదేవిధంగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పాలా?
శ్రీ పి మల్లేశ్వరరావు గారు, టీవీఎంసీ మెంబర్, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
లేదు, ఇప్పుడు లేదు అది. తీస్తారు తీస్తారు.
శ్రీ చొక్కాకుల శ్రీ అలమంద ప్రసాద్ గారు, ఎంఆర్పిఎస్ అంబేద్కర్ వైస్ ప్రెసిడెంట్, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నీకు ఫ్రీ నీకు
డాక్టర్ బూసి వెంకట్రావు గారు, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు
జై భీమ్ గారు, వారిని వేదికను అలంకరించవలసింది. ఎస్ఎస్ఎల్ గాజువాక నియోజకవర్గం టీడీపీ పార్టీ అధ్యక్షుడు.
బీచ్ రోడ్
ఈనాటి కార్యక్రమాన్ని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి చిత్రపటాన్ని పూలమాలతో సన్మానం.
సైడ్కి వచ్చింది మేడం, మీరు సైడ్కి వచ్చండి మేడం గారు. రండి పక్కన.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు.
సార్ మీరు వెనక్కుండండి సార్, సార్ వెనక్కుండండి సార్, సైడ్కి రండి సార్. ఏం కనిపించ
వేడుకలు.
సార్ సైడ్కి రండి సార్. కొద్దిగా వెనక్కి
రండి ఒకసారి ప్రొఫెసర్ గారు, రండి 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 సార్, పెద్దలు రండి. ఇద్దరు ఇద్దరు రండి, ఇద్దరు ప్రొఫెసర్ గారు, రామారావు ఇద్దరు గురు శిష్యులు.
బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్. Okay sir.
మంచిదండి. బడుగు వర్గాల ఆశాజ్యోతిగా వెలుగుతూ తన రాజకీయ ప్రస్థానమంతటికి అహర్నిశం కృషి చేసి ఒక ప్రపంచ స్థాయి రికార్డును జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని ప్రారంభ
కూడా కానీ ఈయనంత పెర్ఫార్మెన్స్ ఈ కమిషనర్ మనకు సీట్ ఇచ్చాడంటే దానికి న్యాయం చేసిన వాడే రియల్ అడ్మినిస్ట్రేటర్. ఎవరైతే కలెక్టర్ అనండి, ఎస్వి ప్రసాద్ కలెక్టర్ అనండి, ఎక్కడ చూసినా హౌస్ రైట్స్ వాళ్ళే ఇచ్చారు. మీరు కావాలంటే నేను కోరితే నాకు పోవడం అవసరం కూడా లేదు, because I reach that level and that stage. అందరూ కూడా యంగ్స్టర్స్, ఇక్కడ ఉన్నవాడు పెద్దవాడు మీరు ఇస్తే ఇవాళ కాంగ్రెస్ ఉండొచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు, కమ్యూనిస్ట్ ఉండొచ్చు, ఎవరైనా మంచి చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. డైలీ ఎన్నో సమస్యలు మనం ఎదురవుతున్నాం. మరీ ఎప్పుడైతే పోయినాయో పేదవాళ్ళకి ఉద్యోగాలు ఉండవు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఆంధ్ర యూనివర్సిటీలో నేను చదువుకున్న రోజుల్లో అయ్యాక మా నాన్నగారు ఐఆర్పిఎస్ చాలా కష్టపడి మాకు ఒకటి తిన్నుంటే ఒకటి తిన్నుండి కాలేజీలో చూస్తున్నాను. నా సోదరులు మా దగ్గర చదువుకున్న పిల్లలు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఎందుకు చెప్తానంటే సొసైటీ కోల్పోతుంది. ఫండమెంటల్ రైట్స్ ప్రొటెక్ట్ చేయవలసినటువంటి ఉంటుంది. పేరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ 24 గంటల్లో 20 గంటలు నిద్రే ఉండదు. కుటుంబాన్ని కాన్సన్ట్రేట్. గతంలో మీరు ఆలోచించండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ ఈయన అంబేద్కర్ గారు.
చొక్కాకుల రాంబాబు గారు, అలమండ ప్రసాద్ గారు, అలమండ రాజు.